శ్రీరామ జయం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ముప్పది రెండు అక్షరాల ఈ శ్లోకంలో ఆ రాముడిని అర్చించే నిమిత్తమై కార్తీక మాసం ఆదివారం నాడు మాస దీపం అనేటటువంటి సంకల్పం పేరిట ముప్పది రెండు దీపాలను వెలిగిద్దాం. ముప్పది రోజులకు ముప్పది దీపాలు ప్రతీక. సూర్యుడు చంద్రుడు అనే ఇరువురికి రెండు దీపాలు ప్రతీక. వెరసి ముప్పది రెండు దీపాలు వెలిగించినట్లయితే అనుష్టుప్ అనే పేరిట గల ఛందస్సులో ఉండే ప్రతి అక్షరం కూడా మనకు మంత్రాక్షరంగా బీజాక్షరంగా మారి రాముడి అనుగ్రహాన్ని అందిస్తుంది. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదా లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ముప్పది రెండు అక్షరాలకు ప్రతీకాత్మకంగా ఉండేటటువంటి ఈ ఛందో రూపంలో స్వామి రూపాన్ని మనం దర్శింపజేసుకో. రాముడు రమయతే రంజయతే సకల గుణాభిరాముడు. ఆ రామునికి ఉండేటటువంటి లక్షణాలను పదహారు లక్షణాలు అని శ్రీరామాయణం అభివర్ణించగా పదహారు పదహారు వెరసి ముప్పది రెండు అనే సంఖ్యా ప్రమాణానికి ప్రతీకాత్మకంగా ఆదివారం కార్తీక మాసంలో దీపారాధన చేసేటటువంటి సమయంలో సూర్యాస్తమయం వేళ ముప్పది రెండు దీపాలు వెలిగించాలి. కోడి దీపోత్సవ కాంతులలో ప్రపంచమంతా కూడా ప్రతిస్పందించేటటువంటి తరుణంలో ఆస్తిక లోకమంతా కూడా దీపారాధనలు చేస్తున్నటువంటి నేపథ్యంలో వియన్ మండలంలో ఉండే ఆ దేవతలు భూలోకాన్ని చూచి, ఈ భూలోకంలో ఉండే ఏ దేవతలయ్యా ఇన్ని దీపాలు వెలిగిస్తున్నారు, ఈ భూమండలమంతా కూడా వెలిగే ఒక దీపం వలె ప్రకాశిస్తున్నది అంటూ ఆశ్చర్యపోతారా ఏమా అన్నట్లుగా ఈ లోకానికి, ఈ భూలోకానికి సాక్షాత్తు కైలాసమే దిగివచ్చినదా ఏమి అనే విధంగా ఏర్పాట్లు చేసినటువంటి ఎన్టీవీ bhakthi tv వారి కోటి దీపోత్సవంలో మనము పాలు పంచుకుందాం. ఒక దీపాన్ని వెలిగిద్దాం. దీపాన్ని వెలిగిస్తే మనలో ఉండే అజ్ఞానం పటాపంచలవుతుంది. దీపాన్ని వెలిగించే క్రమంలో అఖండ దీపం, సాప్తాహ్నిక దీపం, నవాహ్నిక దీపం, త్రయాహ్నిక దీపం, ఇలా వివిధ దీక్షలలో వ్రతాలలో కూడా మనం దీపాలను వెలిగిద్దాం. అఖండ దీపం అనే వ్రతం పేరిట ఏదైనా తీవ్రమైన కోరిక కలవారు సంవత్సర కాలమంతా కూడా వెలిగే విధంగా దీపాన్ని వెలిగిస్తారు. ఇలా అఖండ దీపం వెలిగించే సంప్రదాయం కలవారికి కూడా మధ్యలో దీపం కొండ చేరినట్లయితే సందేహించే అవసరం లేదు సుమా. వత్తి సరిచేసి తిరిగి మళ్ళీ దీపాన్ని వెలిగించవచ్చు. అలాగే కోటి దీపోత్సవం చివరగా వచ్చేటటువంటి నేపథ్యంలో ఈ ఉత్సవం రేపటితో అయిపోతుందా అన్న దిగులు చెందకుండా కోడి దీపోత్సవ కాంతులను మనసులో నింపుకొని సంవత్సర కాలమంతా కూడా మన గృహాలలో దీపాలను వెలిగించే ప్రయత్నం చేద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. ఆదివారం నాడు ముప్పది రెండు దీపాలతో రామచంద్రమూర్తి అనుగ్రహాన్ని పొందుదాం. ఛందో రూపంలో, దీపపూర్వక ఛందో రూపంలో రాముని అనుగ్రహం పొందుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.